Hello guys, welcome to A W R Fishing. ఈరోజు అయితే మనకు ఒక ఆర్డర్ వచ్చింది. ఇది మనకు హర్షద్ భాయ్ పంపించాడు, A P Fishing Store, Harshad Bhai and Daniel bro. So ఇందులో అయితే కొన్ని ఫ్రాగ్స్, కొన్ని స్పిన్నర్స్ ఉన్నాయి. ఇవి ఎట్లుంటాయో వీటిని ఆడి నేను రిజల్ట్ పెడతాను ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే తెలుసు కదా, ఏపీ AWR Fishing. So మనకైతే మంచి మంచి సైజులు పడుతున్నాం ఈ మధ్యలో. చూడండి మనకు ఏం పంపించారు ఇక్కడ, కొన్ని దుష్మన్ ఫ్రాగ్ పంపించారు ఫ్రెండ్స్. ఇవి దుష్మన్ అయితే ఫైవ్ బాక్స్, దీంట్లో బాగా మంచి రిజల్ట్ ఉందని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. ఇవి ఎట్లుందని చెప్పేసి చూస్తాను నేను కూడా, రిజల్ట్ ఎట్లుంటుందో చెప్తా వీటిని. దుష్మన్ ఫ్రాగ్స్, ఇది ఒకటి చీటో ఫ్రాగ్ గ్రీన్ కలర్, అండ్ ఇది కూడా ఒక దుష్మన్ ఫ్రాగ్. ఇవి రెండు దుష్మన్ ఫ్రాగ్లు అండ్ రెండు స్పిన్నర్లు పంపించాడు. ఈ స్పిన్నర్లు అయితే మనకు టాప్ వాటర్లో పనిచేస్తాయి. ఈ మధ్యలో ఒక ప్లేస్ అయితే చూసినా అక్కడ టాప్ వాటర్లో స్నేకర్స్ అయితే ఉన్నాయి. ఇవి కావాలి బ్రో అని అడిగినా ఇవి కూడా పంపించిండు రెండు స్పిన్నర్లు అయితే డైనామిక్ బ్రో. సో ఈ ఇదైతే ఫైర్ ఫాక్స్ చీటో ఫ్రాగ్. ఇది రబ్బర్ క్వాలిటీ అయితే బాగుంది, దీని అటాకింగ్ కూడా బాగుంది. ఇవైతే ఆడి వీటి రిజల్ట్ అయితే ఎట్లుందో చెప్తా. ఇదైతే ఒక ఫ్రాగ్ వింతగా ఉంది. సో ఇది చూడడానికి భలే ఉంది, దీంతో కూడా ఆడి చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మన దగ్గర పెద్ద పెద్ద స్నేకెట్స్ ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ అయిపోయాక చెప్తాను. ఈ ఫ్రాగ్స్ అన్ని ఆడి వీటి రిజల్ట్ ఎలా ఉందో మీకు అప్డేట్ ఇస్తాను, చూస్తూనే ఉండండి. నా ప్రతి వీడియోలో చెప్తాను ఎంత రిజల్ట్ ఉంది, ఏ రిజల్ట్ ఉంది, ఏది ఎక్కువ అటాక్స్ ఉన్నాయని చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, బాయ్.
హలో గైస్, చూడండి మనం టెస్టింగ్ తెచ్చిన ఒక దుష్మన్ ఫ్రాక్ అయితే మనకు ఒక స్నేకెడ్ అయితే అటాక్ అయింది. ఆ వచ్చి స్టార్టింగ్ లో ఏసుడితోనే అటాక్ అయింది ఫ్రెండ్స్. దీనికైతే ఇది మంచి ఒక కొరమెన్ సైజు అనుకుంటున్నాను నేనైతే. ఇది ఎందుకంటే చాలా గట్టిగా లాగుతుంది నన్ను, నేను అటు లాగినా కూడా నన్నే లాగుతుంది. ఆ మంచి సైజ్ ఫ్రెండ్స్ ఇదైతే చూడండి, ఆ కంప్లీట్ గా మింగింది. ఆ నేను షార్ట్ కూడా కొట్టలేదు ఫ్రెండ్స్, హుక్స్ అయితే గట్టిగా పట్టుకున్నాయి దానికి.
చూడండి ఫ్రెండ్స్, కొర్రమొట్ట ఎంత సైజు
షార్ట్ గట్టిగా ఏం కొట్టలేదు, ఎందుకంటే అది చాలా పెద్దగా అటాక్ కొట్టింది.
చూడండి,
సో గట్టిగా దిగాయి దానికైతే హుక్స్.
చూపిస్తుంది
FirefoxDushman frog చాలా బాగుంది.
ఫ్రెండ్స్.
టెస్టింగ్ అయితే సక్సెస్ అయింది ఫ్రెండ్స్.
చూడండి, ఇదైతే మన ఫైర్ ఫాక్స్ దుష్మన్ ఫ్రాగ్.
ఇది చూడండి ఎట్లా మింగిందో, దానికి కదలడానికి కాదు కదా మెసలడానికి కూడా ఛాన్స్ లేకుంటుంది.
రిజల్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎట్లా మింగింది మొత్తం మొత్తం పోయింది.
సో కంప్లీట్గా హుక్ అయితే అయింది ఫ్రెండ్స్.
ఇదైతే మనకు ఎవరికైనా కావాలంటే ఏపీ ఫిషింగ్ స్టోర్లో దొరుకుతాయి ఫ్రెండ్స్.
హుక్ హుక్ అనేది మిస్ అవ్వడం అనేది మన దగ్గర చాలా రేరు.
చూడండి సైజ్ అయితే ఎంత మంచిగా ఉంది సైజు, మంచి సైజు.
సో నేను ఇంతకుముందు అయితే లుకానా చీటో ఫ్రాగ్స్ అవి నోవా జేఆర్ ఫ్రాగ్స్ వాడినా, ఇది ఫస్ట్ టైం వాడినా నేను ఫైర్ ఫాక్స్. సో result అయితే చాలా బాగుంది, ఏసుడితోనే అటాక్ వచ్చింది నాకు.
ఫైర్ ఫాక్స్ చాలా చీప్ అండ్ బెస్ట్, తక్కువ రేట్లో దొరుకుతాయి.
మంచిగా ఉంది ఫ్రెండ్స్ ఫ్రాగ్ అయితే.
కావాలంటే ఏపీ ఫిషింగ్ స్టోర్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, మంచి జెన్యున్
ఎవరికైనా కావాలనుకుంటే నేను క్యాటలాగ్ నెంబర్ పెడతా, AP fishing store, ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే కొత్తగా ఆడే వాళ్ళ దగ్గర ఈ ఫ్రాగ్ అయితే కంపల్సరీ ఉండాలి.
మంచిగా ఉంది రిజల్ట్ అయితే. ఓకే ఫ్రెండ్స్,
మనం చేపలు పడ పడడమే చాలా రేరు, పడ్డదాన్ని కూడా ఓడగొట్టుకోవడం కష్టం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే స్పాట్ లో మనకు ఇంకో అటాక్ అయితే వచ్చింది. సేమ్ స్పాట్ లో ఒకటే దగ్గర రెండు పిట్టలు అన్నట్టు ఇక్కడ ఒక దగ్గరనే రెండు చేపలు ఉండే ఫ్రెండ్స్. ఒకటి కొట్టింది ఫస్ట్, దాన్ని తీసాను. ఒక రెండు సార్లు వేసిన తర్వాత మళ్ళీ ఇంకోటి ఇంకోటి కొట్టింది అదే స్పాట్ లో, సేమ్ స్పాట్ లో. ఇది కూడా చాలా పెద్దగా ఉంది, ఇది నన్నే లాగుతుంది అటు. ఆ చూడండి మంచి బ్లాక్ కొర్రమెట్ట, ఇది నాటు కొర్రమొట్ట.
ఫైర్ ఫాక్స్ ఫ్రాగ్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. అటాక్ అయితే మామూలుగా లేదు. రెండు రెండు అటాక్లు ఒకటే దగ్గర. సో ఇంతకుముందు పడ్డదైతే సంచిలో పెట్టా, అక్కడ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మనకి ఇంకోటి అయితే పడింది.
ఇగో ఇది ఇంకోటి. సో దీనికి హుక్స్ ఎక్కడ ఎక్కడ దిగాయో చూడండి ఫ్రెండ్స్.
ఇదైతే చాలా పెద్దగా ఉంది
అదైతే ఫస్ట్ దానికైతే కంప్లీట్ గా లోపల దిగింది.
చూడండి, ఇది చాలా పెద్దగా ఉంది.
ఇదైతే దాని ఆ నొసలు పైన దిగింది చూడండి ఫ్రెండ్స్.
ఇంతకుముందు పడ్డదానికంటే మస్తు ఉంది.
గట్టిగా రెండు హుక్స్ అయితే దిగినాయి. షార్ట్ కొట్టాల్సిన పని లేదు. ఈ ఫ్రాగ్స్ అయితే నంబర్ వన్ ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం వాడినా, సో నాకైతే చాలా బాగా అనిపించినాయి.
ఇదైతే కేజీ పైన ఉంది.
నాకైతే ఇది ఆ హర్షద్ భాయ్ పంపించాడు ఏపీ Fishing Store నుంచి.
చూడండి దీని లెంత్ చూడండి, ఫైర్ ఫాక్స్ ఎట్లా హుక్ అయిందో చూడండి, ఘోరంగా అంటే ఘోరంగా హుక్ అయింది.
ఈడ కాటలాగ్ నెంబర్ అయితే నేను పెడతాను ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే మంచి అటాక్స్ అయితే ఉన్నాయి ఈ ఫ్రాగ్స్ కి.
ఫైర్ ఫాక్స్ చెప్తున్నా, ఇది FirefoxDushman రిజల్ట్ అయితే సూపర్ ఉంది, చాలా పెద్దగా ఉన్నాయి.
చూడండి ఎట్లా హుక్ అయిందో చూడండి. మనకు మెయిన్ గా కావాల్సింది హుకింగ్ ఫ్రెండ్స్.
ఎవరికైనా కావాలంటే ఏపీ
అటాక్ చేసినప్పుడు అయితే చేప మిస్ అయితే చాలా బాధ అనిపిస్తుంది మనకి, ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో అటాక్లు అవ్వడం చాలా కష్టం.
లో ఆర్డర్ చేయండి. హర్షిత్ భాయ్
ఎందుకంటే చాలా మంది ఆడే వాళ్ళు ఉన్నారు.
తక్కువ ప్రైస్కి ఇస్తాడు, మంచిగా మంచి రిజల్ట్ అయితే ఉంది.
సో ఎక్కడ ప్లేసులు లేవు.
చూడండి, బ్యాక్ టు బ్యాక్ పడ్డారు మంచిగా, పెద్ద పెద్ద సైజులు చూడండి మంచిగా సైజు, మంచి సైజు ఫ్రాగ్.
అటాక్ అయింది ఒకటి కూడా మిస్ అయితే మనకైతే ఆ రోజు నిద్ర పట్టదు. ఇంకా మళ్ళీ ఎప్పుడెప్పుడు వెళ్దామని అనుకుంటాం. సో మిస్ అయిన చా అటాక్ అయిన చేప అయితే పోకుండా బయటకు తీయడమే మన ధ్యేయం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రాగ్ అయితే చూడండి, ఇక మొత్తం ఎక్కడ ఎక్కడ దిగిందో చూపిస్తాను, అంత గట్టిగా వచ్చింది.
సో ఇట్లా మిస్ కాకుండా ఉండాలంటే మంచి ఫ్రాగ్స్ అయితే తీసుకోవాలి. సో ఫైర్ ఫాక్స్ లో one of the best frog ఇది.
ఇది చూడండి Friends, okay
Cheap and best friends, తక్కువ కాస్ట్ ఎక్కువ మైలేజ్ అన్నట్టు.
ఇంకా అది ఏడిపోతుంది, ఊడిపోవడానికి ఛాన్సే లేదు.
సో మంచి ఫ్రాగ్. నాకైతే టెస్టింగ్లో ఓకే, నేనైతే ఫస్ట్ టైం వాడినా, నాకు మంచి రిజల్ట్ అయితే ఉంది.
చూడండి సైజ్ అయితే మంచి సైజ్ ఉంది నాకైతే.
అటాక్లు అయితే అయినాయి, మంచిగా ఏసుడితోనే అయినాయి. పెద్దగా లాంగ్ కాస్టింగ్ కూడా మంచిగా అవుతుంది ఫ్రెండ్స్ ఇది.
ఫైర్ ఫాక్స్ అంటే సూపర్.
ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ.